అది లేకపోతే ఎస్ఐఆర్ ఆపమంటారా? ఏమంటే అందరికి నమస్తే అండి. ఎస్ఐఆర్ ఆపమని సుప్రీంకోర్టుకి పిటిషన్ వేసా కదండి కొన్ని రాజకీయ పార్టీలు, టీఎంసీ, కాంగ్రెస్, ఆర్జేడీ, వీళ్ళందరికీ సుప్రీంకోర్టు అయితే పెద్ద షాక్ ఇచ్చిందండి. అస్సలు ఎస్ఐఆర్ ఆపాల్సిన అవసరం లేదు, ఎస్ఐఆర్ ఎందుకు ఆపాలో చెప్పండి, ఎవరి అయినా ఈ భారత పౌరులు ఓట్లు తొలగించారని మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని అడిగిందండి. లేవు కదండి మరి వీళ్ళ దగ్గర ఏం సమాధానం చెబుతారని. అట్లనే ఆధార్ కార్డు ఉన్నా కానీ ఈ దేశ ఓటర్లు కాదని ఓటు తీసేస్తున్నారని సుప్రీంకోర్టుకి చెప్పారంటండి ఈ పార్టీలోళ్ళు. ఆ ఆధార్ అనేది కేవలం ఒక ఐడి కార్డు మాత్రమే కానీ ఈ దేశ పౌరసత్వానికి గుర్తింపు కార్డు కాదని సుప్రీంకోర్టు చెప్పిందండి. మరి అంతే కదండి, ఆధార్ కార్డు ఉంటే సంక్షేమ పథకాలు తీసుకుంటాం, సిమ్ కార్డు తీసుకుంటాం, లేకపోతే ఇంకేదైనా గవర్నమెంట్ పథకాలకు వాడుకుంటాం. అంతకు మించి ఆధార్ కార్డు ఈ దేశ పౌరసత్వానికి గుర్తింపు ఏంటండి? ఆధార్ కార్డు ఉందని చెప్పి బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులందరికీ ఆశ్రయం కల్పించిందండి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం. కోటి మంది అక్రమ వలసదారులు ఉన్నారంటండి, వాళ్ళ ఓట్లతోనే గెలుస్తుందంట ఈ టీఎంసీ పార్టీ. ఏం చెబుతామండి వీళ్ళకి? మళ్ళీ వీళ్ళు అక్రమ వలసదారులు పెంచి పోషించి ఐడి కార్డులు ఇచ్చి వీళ్ళు మన దేశ పౌరులే అని చెబుతున్నారండి. మరి ఇలాంటి వాళ్ళకి మనమైనా బుద్ధి చెబుతామండి బాబు. నేనైతే అక్రమ వలసదారులను వ్యతిరేకిస్తున్నా, ఎస్ఐఆర్ చేయాల్సిందే, ఈ దేశ పౌరులు మాత్రం ఈ దేశంలో ఉండాలని బలంగా కోరుకున్నానండి నేను. మరి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. మరి ఉంటా, అందరికి నమస్తే.